హాయ్ హలో నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే సూపర్ ఉన్నా, మీరు కూడా నా లెక్కనే సూపర్ ఉంటారని అయితే దేవుని కోరుకుంటున్నా. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి ఏంటిది అంటే వంకాయ ఉల్లికారం ఎట్లా తయారు చేసుకోవాలో నేనైతే మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. చూడండి, చూసి ఎట్లున్నదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే షురూ చేద్దాం పదండి.
ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని గంజి పెట్టుకోవాలి. గంజి పెట్టుకొని గంజిలోనైతే ఆయిల్ పోసుకుందాం. సూపర్ ఉంటుంది టేస్ట్. ఎప్పటిలాగా వంకాయ టమాటా వంకాయ ఫ్రై అట్లా కాకుండా వంకాయ ఉల్లికారం చేసుకోండి ఎప్పుడన్నా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఆయిల్ వేడెక్కనియాలి. ఏమైపోయినాయి? పోసు గింజలు అయిపోయినాయి, లేవు. వంకాయలు ఫ్రెష్ వంకాయలు నేనైతే హాఫ్ కేజీ వంకాయ తీసుకున్నా. వంకాయలు ఇట్లా నార్మల్గా మనము వంకాయ టమాటా ఎట్లా వండుకుంటామో కట్ చేసుకుంటామో అట్లనే కట్ చేసుకోవాలి అంతే. ఆనియన్స్ ఆనియన్స్ నార్మల్ కా కూరలో ఒక గడ్డ ఒకటే ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. నేను అరకిలో వంకాయలకు నాలుగు ఉల్లిగడ్డలు అయితే కట్ చేసుకొని పెట్టుకున్నా, ఎక్కువ ఉల్లిగడ్డలు పడతాయి అన్నట్టు. ఆయిల్ అయితే వేడెక్కింది, ఇందులో మనం ఉల్లిగడ్డలు వేసుకుందాం. పోపు గింజలు లేవు, అయిపోయినాయి. పోపు గింజలు వేసుకోవాలి, ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. కాకపోతే మా ఇంట్లో అయిపోయినాయి అని నేను వేస్తలేను. ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఏగనేయాలి కొంచెం. ఆనియన్స్ మంచిగా ఏగినాయి, ఇట్లయితే సరిపోతుంది. మరి బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం ఏం లేదు, కొంచెము మెత్తగా అయితే సరిపోతుంది. ఎందుకంటే బాగా బ్రౌన్ కలర్ అయిపోతే మెత్తగా అయిపోతుంది, మనకు తింటా ఉంటే అన్నంలో రాదన్నట్టు. ఇట్లయితే మనకు తింటా ఉంటే వస్తుంది. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం ఒక స్పూన్ ఒక స్పూన్ అల్లం, ఇది కూడా మంచిగా గోలనేయాలి. అల్లం కూడా మంచిగా గోలాలి. ఈజీ ప్రాసెస్, అంత పెద్ద ఏముండదు. నార్మల్ కర్రీ లాగానే మనం ఆనియన్ ఎగ్ ఎట్లా వండుకుంటామో అట్లనే. ఇది గోలిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు స్పూను, నేను కొంచెం ఎక్కువనే వేస్తా పసుపు.
పసుపు కూడా గోలింది. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర కొత్తిమీర కూడా లేదు. ఇది కూడా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో వంకాయలు వేసుకుందాం మనం. ఇప్పుడు ఈ వంకాయల్ని ఇట్లా మంచిగా కడుక్కోవాలి, పారబోయాలి వాటర్. ఇవి ఫ్రెష్ వాటర్ ఒకసారి కడుక్కోవాలి, ఎందుకంటే మనం ఫస్ట్ కట్ చేసిన అవి నల్లగా అయిపోతాయి, వాటర్ గలీజ్గా ఉంటాయి కదా. అందుకే నేనైతే వంకాయల్ని టూ టైమ్స్ కడుక్కుంటా ఇట్లా. ఇప్పుడు వీటిని మంచిగా ఇట్లా కడుక్కొని ఇందులో వేసేసుకుందాం గంజులో. అంతే, ఇంత పెద్ద చిన్న ప్రాసెస్ చూసారు కదా, కాకపోతే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ఉల్లికారం అంటే కొందరు ఏం చేస్తారంటే ఉల్లిగడ్డ ఉండి కారం మిక్సీ పట్టేస్తారు, అట్లా మంచిగా ఉండదు. ఉల్లిగడ్డలు మనం తింటా ఉంటే మనకు అన్నంలో వస్తాయి, ఇట్లా ఇట్లా చేసుకుంటే కాబట్టి బాగుంటాయి. వేసుకున్నాం కదా, ఇట్లా కలబెట్టుకోవాలి. కొంచెము మగ్గినాక కారం వేసుకోవాలి. మగ్గినాయి చూద్దాం. మగ్గినాయి, కొంచెం లైట్గా మగ్గాలి అంతే, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. మగ్గినాయి. ఇప్పుడు ఇందులో మనము ఎండిన కారం వేసుకుందాం. ఎంత మీరు ఎంత తింటారో కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక చిన్న గంటె, ఒక గంటె చిన్నది దాంతో గంటన్నర అయితే వేసుకుంటున్నా అంతే. స్టవ్ చిన్న పెట్టుకొని కలవేయలేదు కదా మనం. ఇప్పుడు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం.
Max, hopefully I do every single one. Boots. You are not allowed to hit max before having all thirty-nine. I'm definitely gonna need a full health bar for this.
ఒక స్పూను ఉప్పు
Since I need to be level fifty gacha, let's now I just, just need to
అంతే సరిపోతుంది, ఉప్పు ఎక్కువ అవసరం లేదు, చప్పగా తినాలి. ఇట్లా ఉప్పు కారం వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. వాటర్ అవే వచ్చినాయి,
uh-oh. That's not gonna matter.
Water పోసుకోవద్దు.
I've just and it's
కలబెట్టుకొని ఇట్లా ప్లేట్ పెట్టుకోవాలి. వాటర్ పోయొద్దని చెప్పిన కదా, ప్లేట్ పెట్టుకొని ప్లేట్ పైననే ఇట్లా వాటర్ పోసుకోవాలి. ఇట్లా వాటర్ పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుంటే ఈ ఆవిరంతా దానిలో పడుతుంది, దాంతో వంకాయ కూర ఉడికిపోతుంది. సరేనా? ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత
వంకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేసి మీకు చెప్తా ఎట్లున్నదో. సూపర్ ఉంటుంది. ఎందుకంటే మేము ఎక్కువ వండుకుంటాము ఇట్లా అప్పుడప్పుడు, కాబట్టి నాకైతే నచ్చుతుంది, నాకు ఇష్టం ఇట్లా వండుకొని తినుడు. మీరు ఎవరు ఎప్పటికీ ట్రై చేయని వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇట్లా ట్రై చేసి చూడుర్రి ఎట్లున్నదో టేస్ట్. నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. చేసుకొని తిన్న తర్వాత ఎల్లటికైతే ఇంతే ముచ్చట. ఈ ముచ్చట ఇట్లా మీకు నచ్చినట్లయితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.